ప్రభువు మీద పాట పాడి ఆయనను స్తుతింపుము, ప్రతి దినము ఆయన రక్షణ కార్యమును ఉగ్గడింపుము. ఆయన కీర్తిని ఎల్ల జాతులకు తెలియచేయుము, ఆయన మహాకార్యములను ఎల్ల జనులకు వెల్లడి చేయుము. తొంభై ఆరవ కీర్తన రెండవ వచనము మరియు మూడవ వచనము. సంవత్సరములో ఆఖరి రోజున ఈరోజు మనకివ్వబడేటువంటి పరిశుద్ధ గ్రంథ పఠనాలు యోహాను గారు రాసిన మొదటి లేఖ రెండవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం నుండి ఇరవై ఒకటో వచనం వరకు. ఈ వచనాల్లో నా బిడ్డలారా, ఇది తుది గడియ అని ప్రారంభం అవటం మనం చూస్తాం. కానీ సువిశేషము యోహాను సువార్త మొదటి అధ్యాయము మొదటి వచనం నుండి పద్దెనిమిదవ వచనం వరకు మనకివ్వబడింది. అందులో మొదటి వచనం మనందరికీ బాగా పరిచితమైంది, ఆదిలో వాక్కు ఉండెను. ఈ సువిశేష భాగము అంటే మొదటి అధ్యాయము మొదటి వచనం నుండి పద్దెనిమిదో వచనం వరకు సుమారు ఏడు వందల సంవత్సరాల పాటు ప్రతిరోజు పూజ అయిన వెంటనే ఈ పద్దెనిమిది వచనాలని కూడా రక్షణ చరిత్రకి ఒక సంక్షిప్త చరిత్రగా చదివేవాళ్ళు. అంటే బైబిల్ గ్రంథంలో ఉన్నటువంటి రక్షణ చరిత్ర అంతా కూడా ఈ పద్దెనిమిది వచనాల్లోనే ఉంది అని నమ్మేవాళ్ళు. ప్రతి పూజ తర్వాత, ప్రతి పండుగ తర్వాత ఈ పద్దెనిమిది వచనాలని రక్షణ చరిత్రగా చదివేవాళ్ళు. మనం గమనిస్తే సువిశేషమేమో ఆదిలో అని మనకు చెబుతూ ఉంటే, మొదటి పఠనంలో మాత్రం ఇది తుది గడియ అని మనకు చెప్పబడుతుంది. ఇవి రెండు రాసింది యోహాను గారే. ఆదియు అంతము రెండు కూడా ఆఖరి రోజున తల్లి తిరుసభ మనకిస్తుంది. నేనే ఆదియు, నేనే అంతము, నేనే ఆరంభము, నేనే అంత్యము, నేనే ఆల్ఫా, నేనే ఒమేగా. ప్రతి ఈస్టర్ పండుగకి పాస్కా కొవ్వొత్తి మీద ఉండేటువంటి అక్షరాలు ఆల్ఫా, ఒమేగా, నేనే ఆదియు నేనే అంతము అని. యూదుల ప్రకారం మొదట్లో ఏదైనా ఒకటి కనిపించి అది మరలా ఆఖరులు కనిపిస్తే ఆ మధ్యలో అంతా కూడా అదే ఉంటుంది అని. ఈ ఆఖరి రోజున ఇది కేవలం ఆది అంత్యం మాత్రమే కాకుండా మనం వెళ్ళేటువంటి గమ్యం ఎక్కడుంది, మన మూలం ఎక్కడుంది అనేటువంటి ప్రశ్నని కూడా మనకి మనం వేసుకోవాలి. మొదటి పట్టణంలో యోహాను గారు చెప్పే ఒక మాట, అయితే మీరు పవిత్రుల వలన అభిషేకింపబడితిరి. క్రైస్ట్ అనే మాటకి అర్థం అభిషేకింపబడినవాడు.
క్రిస్టియన్ అంటే అభిషేకింపబడిన వారిని అనుసరించేవాడు. ఈ విషయాన్ని శ్రీసభ మనకు గుర్తు చేస్తుంది. ఆఖరి రోజున మనం ఎవరు అనేటువంటి సత్యాన్ని మనకు గుర్తు చేస్తూ క్రీస్తుని యొక్క అనుచరులుగా మనందరం కూడా అభిషేకింపబడినటువంటి క్రైస్తవులము. అది కూడా నేను మీకు ఇది వ్రాయునది మీకు తెలియదని కాదు, మీకు ఈ సత్యము తెలుసు, కానీ ఈ సత్యము నుండి అబద్ధము పుట్టనేరదని మీకు తెలియచేయుట చేత నేను రాస్తూ ఉన్నాను అని యోహాను గారు అంటూ ఉన్నారు. మనము అభిషేకింపబడినటువంటి వ్యక్తులము అనే సత్యం మనకు తెలిసిన తర్వాత దాని నుండి అబద్ధపు జీవితం అనేది పుట్టదు. ఈ విషయాన్ని మనం ఆఖరి రోజున గ్రహించాలి అని. ఈ సంవత్సరం అంతా కూడా దేవుడు మనకు చేసినటువంటి మేలులను మనం జ్ఞాపకం చేసుకుంటూ కృతజ్ఞతగా దేవునికి స్తుతులు అర్పిద్దాం. మన జీవితంలో, మన కుటుంబ జీవితంలో ఈ సంవత్సరం అంతా కూడా దేవుని యొక్క సంరక్షణ, కాపుదల, ముఖ్యంగా దేవుని యొక్క వాక్య రూపంలో, ప్రార్థనా జీవితంలో, విశ్వాస జీవితంలో దేవుడు చూపినటువంటి అనంతమైనటువంటి కృప కోసం మన యొక్క సంఘాలు, మన యొక్క కుటుంబాలు, మన యొక్క మేత్రాసన గురువులు, మఠకన్యలు, ఉపాధ్యాయులు, ఉపదేశులు, సంఘ పెద్దలు, మరియదళ సభ్యులు, యువతీ యువకులు, చదువుకునేటువంటి బిడ్డలు, విద్యార్థినులు, వీళ్ళందరి కోసం కూడా ప్రార్థన చేయాల్సిన బాధ్యత, వీళ్ళందరి తరపున దేవునికి కృతజ్ఞత తెలుపాల్సినటువంటి బాధ్యత కూడా మనందరికీ ఉంది. ఆ కృపకు ఎల్లప్పుడూ కూడా మనం కృతజ్ఞులుగా ఉండే కృపను దేవుడు ప్రసాదించాలని, నూతన సంవత్సరంలో అడుగు పెట్టబోతున్నటువంటి మనకు ఎన్నో ప్రసాదించినటువంటి ఆ ప్రభుని పట్ల సమర్పణను కూడా ఆ ప్రభువు దయచేయాలని ప్రార్థన చేద్దాం. పితా, పుత్ర, పవిత్రాత్మకు మహిమ కలుగునుగాక. ఆదిలో కలిగినట్లు ఇప్పుడును ఎప్పుడును సదాకాలము కలుగునుగాక. ఆమెన్.